బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆదివారం పేటగల వీధుల్లో పర్యటించడానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ రమణమూర్తికి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు ముందుగా శ్రీ అసిరి తల్లి ఆలయంలో పూజలు నిర్వహించారు.
అనంతరం వీధుల్లో పర్యటించి tdp jenasena ఉమ్మడి పార్టీల మినీ మేనిఫెస్టో అని ప్రజలకు వివరించి రానున్నది tdp jenasena ప్రభుత్వ కూటమని ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర గ్రామాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి రాష్ట్ర నియోజకవర్గాల అభివృద్ధిలో మీ వంతు కృషి చేయాలని అభ్యర్థించడం జరిగింది. కార్మికులు సంఘం జంక్షన్ వద్ద కార్మిక సంఘాలతో సమావేశం నిర్వహించి ప్రభుత్వం కార్మికులకు చేసిన అన్యాయాలను వివరించి గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో కార్మికులకు అన్ని విధాలుగా అండగా ఉంటూ వారికి కావలసిన ఆదరణ పనిముట్లు అందచేయటం జరిగిందని, ysrcp ప్రభుత్వం వచ్చి కార్మికుల పొట్టగొట్టి ఇసుక రేట్లు పెంచి కార్మిక సోదరులకు పని లేకుండా చేసిందని గుర్తు చేశారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్మాణ రంగం దెబ్బతింది. ఎవరైతే కార్మికులు ఉన్నారో ఎటువంటి ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు. ఒక పక్క ఇసుక కొరత, ఒక పక్క నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. నూనె నుంచి పప్పు నుంచి ఏవ కొనాలంటే ఇవాళ సాధ్యం కాని పరిస్థితిలో ఉంది. కరెంటు ముడితే షాక్ కొట్టేది, ఇవాళ కరెంటు బల్బేసి షాక్ కొడుతుంది. కరెంట్ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి, పనులు సరిగ్గా దొరకడం లేదు ఇసుక కొరత ఇది వల్ల. అందువల్ల మీరందరూ ఒకసారి ఆలోచించి ఏవో భ్రమలకు వాళ్ళు చెప్పిన కళ్ళబొల్లి కబుర్లకు నమ్మకండి. మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే గెలిపించండి. మీ ఎమ్మెల్యేగా ఏ మెప్పు చూపించడానికి వీలు లేని విధంగా నిజాయితీగా మీ పక్షాన్ని పనిచేస్తాను. ఏ టైంలో ఎప్పుడు వచ్చినా మీరు మీకు అందరికి స్వాగతిస్తాను. మీ కార్యక్రమాల్లో నేను ఉంటాను. కష్టాల్లో సుఖాల్లో చాలా దుర్భరంగా ఉన్నాయి. పేదవాడు బ్రతుకు దుర్భరంగా ఉన్నాయి. నిత్యావసర వస్తువు కొంటే విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి. మంచి నూనె నుంచి పప్పుల నుంచి ఏ రేటు చూసుకో విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి. పనుల సక్రమంగా దొరకడం లేదు. ఇసుక రేట్లు పెరిగిపోయి నిర్మాణ రంగంలో పనిచేసిన కార్మికుల కల్లా పనులు లేవు. ఇవాళ ఈ రాష్ట్రంలో పేదవాడు బ్రతుకు చాలా దుర్భరంగా ఉన్నాయి. మీరు అర్థం చేసుకుంటారని మనవి చేస్తూ, మరి ఏదైతే ఇవాళ మద్యం కల్తీ మద్యం తాగిస్తున్నారు, కష్టపడతారు, సాయంకాలం ఏదో మద్యం సేవించే అలవాట్లు కొంతమందికి ఉంటాయి. అదే మీకు తెలుసు, వీళ్ళు ఇక్కడికి వచ్చి వివిధ గ్రామాల నుంచి వస్తుంటారు. అవసరమైతే విశ్రాంతి తీసుకోవాలనే ఆలోచనతో యూనియన్ భవనం కట్టి మీ అందరికీ.
అరుదైన కార్యక్రమాలు మీకు అందిస్తాం. మళ్ళా నారా చంద్రబాబు నాయుడు.